ఈ రోజుల్లో మనలో చాలామందికి ఒకే అనుభూతి, నేను ఒంటరిగా ఉన్నాను అని. మన స్నేహితులు, బంధువులు ఎవరైనా ఒక స్థాయికి వచ్చేసరికి మనను వదిలిపెడతారు. మన బాధలను, మన కన్నీళ్లను పూర్తిగా అర్థం చేసుకోగలవారెవ్వరూ లేరు అనిపిస్తుంటుంది. కాని ఒకే ఒక వ్యక్తి ఉన్నాడు. ఆయన మన ప్రభువైన యేసుక్రీస్తు. ఆయన మాట హెబ్రీయులు 13:5, నేను నిన్ను విడిచిపెట్టను, నిన్ను వదిలిపెట్టను. యేసు ఈ భూమిపై నడిచినప్పుడు ఆయన్ని అనుసరించిన వారు వేల సంఖ్యలో ఉండేవారు. కాని ఆయన్ని బంధించినప్పుడు, సిలువ వేయబడ్డ సమయంలో ఆయన్ని నమ్మిన దగ్గర ఉన్న శిష్యులే ఆయన్ని విడిచిపెట్టారు. అయినా ఆయన మనల్ని విడిచిపెట్టలేదు. యేసు ప్రేమ స్వార్థపరమైనది కాదు, అది నిత్యమైనది. ప్రతి మనిషి జీవితంలో ఓ అంధకార ఘడియ ఉంటుంది. ఆ సమయంలో దేవుడు మనతో ఉన్నాడా అనే సందేహం వస్తుంది. కాని బైబిల్లోని యెషయా 41:10 చెబుతోంది, నీ కుడిపక్కన నేను ఉన్నాను, భయపడకుము అని. ఈ వాగ్దానం మన జీవితంలో వెలుగు కాంతిగా మారుతుంది. మనం కన్నీళ్లు కార్చిన ప్రతి రాత్రికి ఆయన మన పక్కన ఉన్నాడు. మనం మాట్లాడలేని బాధల్ని ఆయన మన హృదయం నుంచే వినగలడు. మన జీవితంలో సమస్యలు వచ్చినప్పుడు మనం దేవుణ్ణి దూరం చేస్తాం. కాని ఆయన మాత్రం మనం ఆయనను దూరం చేసినా కూడా మన వెంటే నడుస్తూనే ఉంటాడు. ఆయన ప్రేమ శాశ్వతం. ఆయన మనలో ఎవ్వరినీ వదలడు. మనం నీతిమంతులు కావాలనుకున్నప్పుడు కాదు, పాపులై ఉన్నప్పుడే ఆయన మనకోసం మరణించాడు. ఇది ఆయన ప్రేమ గాఢత. ఒక చిన్న ఉదాహరణ. ఒక తల్లి తన బిడ్డను ఎంతైనా ప్రేమిస్తుంటుంది. బిడ్డ తప్పులు చేసినా తల్లి వదలదు. మరి మనను సృష్టించిన దేవుడు మనం తప్పులు చేసినప్పుడు మనల్ని ఎలా వదిలేస్తాడు? మనం నమ్మకంగా లేకపోయినా ఆయన నమ్మకంగా ఉంటాడు. కాబట్టి ఈ సందేశం మీకు ఏకాకితనం, విఫలం, బాధలో ఉన్నవాడివి అయితే తెలుసుకో, నిన్ను విడిచిపెట్టని ఒక వ్యక్తి ఉన్నాడు. అతడే మన ప్రభువైన యేసుక్రీస్తు. ఆయన తండ్రిలా, స్నేహితుడిలా, రక్షకుడిలా నీ వెంటే ఉన్నాడు. ఇది మనం అందరం అంగీకరించవలసిన సత్యం. ఈరోజు నీవు ఈ మాటను నిండు హృదయముతో విశ్వసించు. ప్రభువా, నీతో నేను ఒంటరివాడిని కాను, నీవు నన్ను వదలవు, నీవే నా ఆశ అని. ఆయన ప్రేమ నీ జీవితంలో కొత్త ఆశ కలిగించుగాక. యేసు నిన్ను వదలడు. ఈ దైవవాక్యములు మీకు నచ్చినట్లయితే ఈ ఛానల్ని లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఆమెన్.